అండి. ఇవాల్టి మన స్పెషల్ బంగాళదుంప ఫ్రై. పప్పు, సాంబారు, రసం దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఇది సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీనికోసం నేను ఇక్కడ నాలుగు బంగాళదుంపలు తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక కడాయి పెట్టుకొని ఆరు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు యాడ్ చేసుకున్నాను. ఈ పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి యాడ్ చేసుకున్నానండి. ఎండుమిర్చి కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని పచ్చిమిర్చి ఈ ఉల్లిపాయలు ఆయిల్ ఇలా ఫ్రై అయ్యే వరకు ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకున్నాను. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నానండి. కరివేపాకు కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కలను వేసేసుకున్నాను. ముక్కలను ఆ సైజులో వేసుకోండి, ఆ సైజులో కట్ చేసుకోండి, బాగుంటుంది. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ మీ రుచికి తగ్గట్టు చూసి వేసుకోండి. ఒకసారి ఈ కర్రీ మొత్తం ఆయిల్లో ఇలా కలిసిపోయేటట్టు కలిపేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా వదిలేసేసేయండి. టెన్ మినిట్స్కి బాగా కుక్ అయిపోయి కనిపిస్తుంది. బంగాళదుంప ముక్కలు బాగా కుక్ అయిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోండి. ఇక్కడ నేను పది నిమిషాల తర్వాత చూస్తే బంగాళదుంపలు బాగా కుక్ అయిపోయినాయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇంక ఇక్కడ కారం వేసేస్తున్నాను. నేను ఇక్కడ చిన్నులపాయ కారం యాడ్ చేశానండి. నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటాను చిన్నులపాయ కారం. చాలా టేస్టీగా ఉండే ఈ బంగాళదుంప ఫ్రై దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుందండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి please. Thank you for watching అండి.